రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యేసరికి ఏడు శాతం పూర్తయినటువంటి పోలవరాన్ని ఆర్టీఐ చట్టం ద్వారా తీసుకుంటే డెబ్బై శాతం పూర్తయిందని ఇవ్వటం జరిగింది. డెబ్బై శాతం. ఇదే అనిల్ కుమార్ యాదవ్ ఏం చెప్పాడు? డెబ్బై శాతం కానీ పూర్తయి ఉంటే మీసాలు కొరుక్కుంటాను అన్నాడు. మరి అప్పటి నుంచి నీకు రేజరు బ్లేడ్ దొరకలేదో ఏమో నాకు తెలియదు. నువ్వు ముందు నువ్వు చెప్పిన మాట కట్టుబడు, నువ్వు మీసాలు కొరుక్కో. నీకు రేజరు బ్లేడ్ కానీ దొరక్కుంటే మేము నీకు శుద్ధంగా రేజరు పంపిస్తాం, రేజరు పంపిస్తాం అనిల్ గారు, ఇబ్బంది లేదు. మీరు ముందు మూతి మీసాలు తీసేసేయండి. డెబ్బై శాతం పూర్తయితే మీసాలు కొరుక్కుంటాను, మీకు పంపిస్తాం, మీసాలు ముందు కొరుక్కోండి, అవతల మాట్లాడదాం. మీరు రెడీ, మొత్తం తెచ్చు, సెట్ సెట్ ఉంది, ఇబ్బంది లేదు, మీసాలు కొరుక్కోండి. అద్దం కూడా ఉంది నీట్గా, అద్దం ఇదిగోండి, మొత్తం కొరుక్కునే దానికి అద్దం నీట్గా నీకు అన్నీ రెడీ చేసి పెట్టాం. ఒక్క పైసా అవినీతి పట్టినటువంటి ప్రభుత్వం మీది, చేతగాని దద్దమ్మ ప్రభుత్వం మీది. ఈరోజు కేంద్రం ఇరవై వేల కోట్లు వదులుకున్నారు మీరు. అదేమంటే అనిల్ గారు పోరాటం చేసి సాధిస్తాం. ఏం పోరాటం చేస్తావా నువ్వు? ఏం చేస్తావు? భయం మీకు. గట్టిగా మాట్లాడితే ఎక్కడ తొందరగా జైలుకి వెళ్ళిపోతాం భయం. దోచుకున్నారు ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారు. ఆ భయంతో గడగడలాడిపోతున్నారు. కేంద్రానికి మోకాళ్ళకి వాళ్ళ కాళ్ళకి దండం పెట్టే వ్యక్తులు మీరేందా పోరాడేది? పోరాడే శక్తి మీకేడుందా? మీకు ఎక్కడుంది? మీకు పోలవరం మీరు కట్టగలరా? మీకు చేతొచ్చా? బెట్టింగ్ అయితే నువ్వు బాగా కట్టగలవు, పోలవరం నీకు రాదు మంత్రి గారు. మీ ముఖ్యమంత్రి గారు తెలీదు. అదే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇరవై తొమ్మిది సార్లు ఢిల్లీకి వెళ్ళారు రాజధాని కోసం, పోలవరం కోసం, ప్రాజెక్టుల కోసం, పరిశ్రమల కోసం. నువ్వు ఇంట్లో నుంచి బయటికి రావు, చిద్దులా చిద్దులా చిదంబర స్వామిలాగా ఇంట్లో కూర్చొని ఆనందిస్తావు. ఎప్పుడైనా ఢిల్లీకి పోయావంటే అమిత్ షా కాళ్ళకి దండం, మోడీ కాళ్ళకి దండం, నన్ను బయట ఎన్ని కేసులు ఉన్నాయి. ఈ బతుకు మీ బతుకు మీ ముఖ్యమంత్రి.
Andhra Pradesh రాష్ట్ర అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తూ ముఖ్యమంత్రి జగనన్నకు ఆప్తుడుగా ఉంటూ ఆత్మకూరుని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న మా ప్రియతమ నాయకుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిశ్రమల వాణిజ్య మరియు IT శాఖ మాత్యులు గౌరవనీయులైన శ్రీ మేకపాటి గౌతమ్ రెడ్డి గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు మీ పులిమి వెంకట రమేష్ రెడ్డి, అనుమసముద్రం గ్రామ మాజీ సర్పంచ్ మరియు ఏఎస్పేట మండల వైఎస్ఆర్సీపీ నాయకులు, మరియు షేక్ షౌకత్ అలీ, అనుమసముద్రం గ్రామ మాజీ ఉప సర్పంచ్ మరియు ఏఎస్పేట మండల వైఎస్ఆర్సీపీ యూత్ ప్రెసిడెంట్.